Hello friends, welcome back to our channel. మీరు కొత్త కారు కొనే ప్లానింగ్లో ఉన్నారా? మీ ఫ్యామిలీ మొత్తం ఒకే కారులో కూర్చుని వెళ్లేందుకు అనువుగా ఉండే కారు కోసం చూస్తున్నారా? అయితే మీరు ఈ కారు గురించి తెలుసుకోవాల్సిందే. మార్కెట్లో రెనాల్ట్ కంపెనీ అదిరిపోయే 7 సీటర్ కారును అందుబాటులో ఉంచింది. దీని పేరు ట్రైబర్. పూర్తి కారు ఫీచర్స్ తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ కారులో ఒకేసారి 7 మంది కూర్చుని వెళ్ళొచ్చు. అంతేకాకుండా దీని ధర కూడా తక్కువే. అలాగే మైలేజ్ కూడా ఎక్కువగానే ఉంది. సరికొత్త రెనాల్ట్ ట్రైబర్ కార్ పూర్తిగా సరికొత్త డిజైన్తో వస్తోంది. ఇది దేశంలో బ్రాండ్ అందించే మునుపటి మోడళ్ల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. ఈ ఎంపీవీ ముందు నుంచి చూస్తే పెద్ద ఫ్రంట్ గ్రిల్తో సన్నని క్రోమ్ స్ట్రిప్తో ఉంటుంది. ఇంటిగ్రేటెడ్ టర్న్ సిగ్నల్స్లో ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్, వీటి ద్వారా గ్రిల్ ఇరువైపులా ఉంటుంది. ఎల్ఈడీ డిఆర్ఎల్లు ఫ్రంట్ బంపర్పై సి షేప్ క్రోమ్ హౌసింగ్తో ఉన్నాయి. బంపర్ పెద్ద సెంట్రల్ ఎయిర్ ఇంటేక్ మరియు సిల్వర్ స్కఫ్ ప్లేట్లతో వస్తోంది. ఇది అందమైన లుక్ అందిస్తోంది. ట్రైబర్ యొక్క ఇంటీరియర్ విషయానికి వస్తే ఇది బ్లాక్ అండ్ లేత beige colour dual tone cabin కలిగి ఉంటుంది. డాష్బోర్డ్ అదే డ్యూయల్ టోన్ థీమ్లో వస్తోంది. సిల్వర్ యాక్సెంట్స్ దీన్ని మరింత ఆకర్షణీయంగా చేస్తోంది. డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్స్ మరియు సెంటర్ కన్సోల్లో పెద్ద ఇన్ఫోటైన్మెంట్ డిస్ప్లే కూడా చాలా లగ్జరీ అనుభూతిని ఇస్తాయి. రెనాల్ట్ ట్రైబర్ సింగిల్ ఇంజన్ ఆప్షన్తో అందించబడుతోంది. ఇందులో 72 BHP మరియు 96 NM peak torque అందిస్తోంది. ఇందులో 1.0 litre petrol engine ఉంది. ఇది 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తోంది. రెనాల్ట్ తర్వాతి సెగ్మెంట్లో ఏఎంటీ ట్రాన్స్మిషన్ లాంచ్ చేయనుంది. బడ్జెట్ ధర పరిధిలో హ్యాచ్ బ్యాక్ కొనాలనుకుంటే ఈ రెనాల్ట్ ట్రైబర్ బెస్ట్ ఆప్షన్. ఈ కాంపాక్ట్ ఎంపీవీ మంచి స్పేస్, మంచి ఫీచర్స్ అందిస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఈ ఫ్యామిలీ కారు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.